Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇది నిన్న పెట్టాను కదండి, అది కంటిన్యూషన్ వీడియో అండి. ఏంటంటే ఇదిగోండి, మా అమ్మాయి కూడా శివలింగం చేస్తుందని చెప్పాను కదా, నేను మా వరకే వచ్చింది కదండి, ఇది సెకండ్ హాఫ్ అనమాట. ఇంకా మా అమ్మాయి చూడండి ఎంత వెరైటీగా, ఎవరు చెప్పలేదు, తనకు తానే అలా చేసుకుంటుందో. అక్కడ వచ్చేసి అది మొత్తం ఒక పెద్ద నాగమయ్య స్వామిలాగా చేసి పైన ఒక శివలింగాన్ని పెట్టి బొట్లు పెట్టి అది చూడండి నామాలు పెట్టింది. మళ్ళీ కింద ఒక శివలింగం పెట్టి పైన వచ్చేసి నాగమయ్య పడగంట అది అలా తయారు చేస్తుంది ఇసుకలో కూర్చొని. అసలు మేమైతే అందరం ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసామండి ఆ ఇసుకలో. మామూలుగా కాదండి, చిన్న పిల్లలం అయిపోయాం అనమాట. అసలు చిన్న పిల్లలు కూడా అంత బాగా ఎంజాయ్ చేస్తారో చేయరో మాకైతే తెలియదు. ఇంకా అసలు మా అమ్మాయి అయితే ఎంతసేపు, సుమారు 2 గంటలు అయితే ఆ శివలింగాన్ని తయారు చేసింది. అక్క వాళ్ళ పూజ అయిపోయింది. నేనైతే కీర్తి దగ్గరే ఉండి ఆ వీడియో, నా పూజ దాకా ఉంది కదా, నేనైతే కీర్తి వీడియో తీసుకుంటున్నా. అక్క వాళ్ళు రా రా ఇంకా రా, పూజ అయిపోయాక మళ్ళీ మునుగుతున్నారనమాట. అదిగోండి అక్క వాళ్ళు, మల్లేశ్వరక్క, సుమా పిల్లలు అందరూ వెళ్ళిపోయారనమాట. ఒడ్డు నుంచి లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు లక్ష్మక్క. ఇంకా అదే అంటుంది, ఒడ్డునే ఉండండి. అసలు సుమా వాళ్ళ పిల్లల్ని అయితే అస్సలు లోపలికి అస్సలు వెళ్ళనివ్వట్లే. ఆ చిన్నోడైతే ఎక్కడ ఉండమంటారు, ఒడ్డునే ఉన్నానన్నా కానీ ఒప్పుకోవట్లేదు. సుమా వచ్చిందండి, ఇంకెంతసేపు కడతావు గుడి అని చెప్పి నీళ్ళల్లో నుంచి వచ్చేసింది. ఎంతసేపు కడతారు, రాండి రాండి అంటున్నారు. అసలు ఆ రాముల వారి గుడి అన్నా కట్టేశారు కానీ అయోధ్యలో మీరు ఇంకా కట్టలేదమ్మా, ఎంతసేపు కడతారు, రాండి రాండి అని మమ్మల్ని అయితే ఎగతాళి చేస్తున్నారు. కానీ మా అమ్మాయి అయితే చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది కదండి. నేనైతే కానీ నీకెందుకు వాళ్ళతో, నువ్వు చేసుకోమ్మా అన్నాను. ఇంకా చక్కగా తనైతే చూడండి ఎంత బాగా చేసుకొని దీపం పెట్టుకుంటుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూడండి ఎంత బాగుందో. అది అసలు ఒక పాములాగా తయారు చేసి నాగమయ్య స్వామిలాగా అసలు శివలింగం పైన ఒకటి కింద ఒకటి పెట్టి దీపం అయితే పెట్టుకుంది. మీకు కూడా ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ చాలాసేపు దీపం వెలిగిందండి కీర్తిది, గాలి వచ్చినా కానీ. ఇదిగోండి ఇంకా చూడండి అక్క వాళ్ళైతే ఎంత, మేమైతే ఆ ఇసుకలో బొర్లాడి అటు ఇటు ప్రదక్షిణలు చేసి మరీ ఎంత బాగా ఆడుకున్నామో. హైమా ఆంటీ, మల్లేశ్వరక్క నీళ్ళైతే ముందుకి కొడతానే ఉందన్నమాట. కూర్చున్నా కానీ కొడుతుంది, ముందుకు వచ్చి పడుతున్నాము. అట్లా అసలు భలే ఎంజాయ్ చేసామండి అక్కడ సముద్రంలో అయితే. చిన్న పిల్లలం అయిపోయాము. లక్ష్మక్క అయితే అసలు ఆపలేకపోయాము అసలుకి. అసలు ఎంత ఎంజాయ్. ఇంక నీళ్ళ నుంచి బయటికి రమ్మన్నా రావట్లేదు లక్ష్మక్క. ముందు మేము వెళ్ళేటప్పుడు అయితే లక్ష్మక్క ఏముందో తెలుసా అండి, అమ్మాయి నేను 3 మునకలు వేస్తాను, ఇంకా నేను లోపలికైతే వెళ్ళను, ఇంకా నన్ను అయితే ఇబ్బంది పెట్టొద్దు మీరని చెప్పి మరీ తీసుకెళ్ళిందండి. సరే మేమైతే సరే అక్క మేము ఆడుకుంటాం నువ్వు కూర్చో అంటే అట్లా కుదరదు, మీరు కూడా నాతో ఉండాలనింది. కానీ సముద్రం దగ్గరికి వెళ్ళగానే సముద్రం దగ్గర నుంచి అసలు ఆమె బయటికి రావట్లేదండి. వెళ్దామా ఇంక ఇంటికంటే ఇప్పుడే కాదులే, ఇప్పుడే ఎందుకు, అప్పుడే వెళ్ళి ఏం చేస్తామని చెప్పి అయితే అంటుంది. అస్సలు ఇంత ఎంజాయ్ చేస్తుందా అనుకోలేదు, చాలా బాగా ఎంజాయ్ చేసింది లక్ష్మక్క అయితే. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి అందరం. అసలు సముద్రంలో అస్సలు టైమే తెలియలేదు, మేము అప్పుడే టైం అయిపోయింది అన్నట్టుంది. మేము వెళ్ళేసరికి 11:30 అయింది. లేటుగా అంటే మేము అక్కడికి వెళ్ళి ఇంకా అంత టిఫిన్ తిని మధ్యలో ఆగాం కదా, వెళ్ళేసరికి 11, 11:30 అయితే ఇంకా వెళ్ళి కొద్దిసేపు 3 మునకలేసి అందరం అదే పూజ చేసుకోవాలి కదా, ఇంకా పూజ చేసుకొని ఇంకా మళ్ళీ పూజ అయిపోగానే చూడండి సముద్రం లోపలికైతే దిగి అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నాం, ఒకళ్ళకొకళ్ళం పట్టుకొని డ్యాన్సులు వేసుకుంటా. సుమ అయితే 4-5 స్టెప్పులు చెప్పింది, కానీ ఆ నీళ్ళల్లో మరీ లోతుగా అయితే వెళ్ళలేదు, ఒడ్డునే మరీ అలా అని కాదు, మేము ఎక్కడన్నా కూర్చుంటే అలా వచ్చి మమ్మల్ని ముందుకు నెడుతుంది. నేనైతే అసలు మొత్తం ప్రదక్షిణలు చేసినట్టు బొర్లాడుతున్నాం అనమాట. అదిగోండి పడుకొని ఒకసారి, కూర్చొని ఒకసారి అలా వీడియోలు అయితే తీసుకున్నాం.
Happy birthday to you, happy birthday to you.
అమ్మ గిఫ్ట్ ఇవ్వండి.
Gift అక్క, అసలు నీకు మేము బయట తెచ్చేది ఏంది అక్క?
అసలు ఇచ్చారమ్మా
గిఫ్ట్ ఉండక్క, గిఫ్ట్ ఇస్తాం
అక్క, గిఫ్ట్ ఇదిగో.
అక్క. సుమా ఒకటే ఇచ్చింది 3 గిఫ్ట్లు అక్క నీకు. అక్క అక్క వజ్రాలు అక్క, అక్క వజ్రం వజ్రం అక్క, అక్క నకిలీ చేపించుకో, నకిలీ అక్క.
పండగ చేసుకో, వజ్రం చేసుకో, పండగ చేసుకో, పండగ చేసుకో.
ఎంత గిఫ్ట్ అక్క సముద్రంలో ఇచ్చా అక్క.
అక్క అక్క గిఫ్ట్ ముఖ్యం కదక్క, ఇచ్చిన మనసు ముఖ్యం.
అక్క నువ్వు వేరు, అసలు వేరు అక్క. మేము ఎంత కష్టపడి తొవ్వి తెచ్చామనుకుంటున్నా, అసలు లోపలికి వెళ్ళి
అవి చేతిలో వస్తుంది. నా ఏ నీ పెట్టి చూడు,
లేదక్క, ఒకటి నాట్లా ఒకటి అక్క.
నువ్వు చూసి
మా అక్క బర్త్డే అండి ఈరోజు. అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే చెప్పండి. సముద్రాన్ని తీసుకొచ్చి ఇదిగోండి ఈ గవ్వ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నాము.
రెండు అక్కడ దొరికిందా?
మీరు కూడా మీ తరపున కూడా అక్క మా సబ్స్క్రైబర్స్ కి thanks చెప్పక్క. అక్క మా సబ్స్క్రైబర్స్ తరపున thanks చెప్పవా? సముద్రంలో చేసుకుంటున్నాం మా ఫ్రెండ్.
అక్క నువ్వు గవ్వలు చూస్తున్నావు, ఇచ్చిన వెనక మనసు చూడక్క, మనసు చూడు.
మనసు చూడు అక్క. తొవ్వాం అక్క, తొవ్వాం ఇట్లా తొవ్వి తొవ్వి సముద్రంలో
గిఫ్ట్ ఇచ్చారు. అక్క హ్యాపీగా ఫీల్ అయినట్టుంది, మనసుంటే లేక నీళ్ళు తగ్గింది.
అక్క thanks అక్క, మా ప్రేమను అర్థం చేసుకున్నందుకు అక్క. Happy birthday to you అక్క. Thank you, thank you అక్క, I love you.
సముద్రంలో చేసుకోవాలి.
అక్క ఎంత ప్రేమను అర్థం చేసుకున్నావు అక్క.
మనిషి పిచ్చి ఉంటుందని తెలుసు కానీ ఇంత ఉంటుందని తెలియదు. అందుకని పార్టీ అక్క.
అక్క
ఒక్క నిమిషం. పార్టీ అడిగా మీకు నీళ్ళు తాగు. నువ్వు కూడా సముద్రంలో అర్థమైందక్క.
<laughs>
సముద్రంలో గిఫ్ట్ అయితే గవ్వ ఇచ్చాం కదండి. అది అంతా ఎందుకు పెట్టానంటే మ్యూట్ చేయకుండా మేము ఎంత సరదాగా ఎంజాయ్ చేసామో అందుకని అది రీసౌండ్ వస్తున్నా కానీ అలాగే ఉంచాను, సముద్రం సౌండ్. అక్కడ చూడండి అక్కకి గిఫ్ట్ అడిగింది అనమాట. గిఫ్ట్ అడిగితే మేమేం చేసాము, గవ్వ ఇసుకలో నుంచి ఉండే గవ్వలు అందరం తలా రెండు ఏరైతే గవ్వలు ఇస్తే మా మొహాన్ని కొట్టింది సుమా. నేనైతే చాలాసేపు సరదా సరదాగా ఏడిపించాం అక్కని. కానీ ఇంక అందరం ఇంకా చాలాసేపు ఆడుకొని ఇంక భోజనం టైం అయిందండి. ఇంక భోజనానికి అయితే లెగిసి వచ్చాము. చెప్పాం కదా తలా ఒక ఐటము. చూడండి, పులిహార, బిర్యానీ, గోంగూర, పెరుగు చట్నీ, పన్నీర్ కర్రీ అనమాట ఈరోజు మెను. ఇంకా అందరం అయితే తినడానికి ఇంకా అందరికి పెట్టేస్తుంది లక్ష్మక్క. ఇంకా తెలిసిందే కదండి, ఫస్ట్ లక్ష్మక్క అందరికీ ప్లేట్లో పెట్టి అందరికి ఇచ్చాక తను పెట్టుకుంటుంది. ఇంకా చాలా బాగున్నాయండి ఆ రోజు అయితే టేస్ట్ అయితే. ఇంకా అందరం బాగా తిన్నాము, ఎందుకంటే ఆ రోజు ఆకలి వేసింది, ఎక్కువసేపు ఆడుకున్నాం కదా. ఇదిగోండి మమ్మల్ని తీసుకొచ్చిన <laughs> డ్రైవర్ గారు అనమాట. ఆ వ్యాను ఈయనదేనమాట, ఈయన సొంత ఆటో. బాడిక్కి వచ్చారు, భోజనం చేద్దురా అంటే వచ్చారనమాట. అక్క మమ్మల్ని సేఫ్గా తీసుకెళ్తారు. అక్క ఏంటంటే కొంచెం తెలిసిన వాళ్ళు, ఇంకా మాట్లాడింది మాకు రీజనబుల్ రేట్కి వస్తారనమాట. అందుకని ఎప్పుడు తనకే చెప్తారు, నమ్మకం అనమాట ఆ అంకుల్ అంటే. చూడండి ఇంకా ఆయన పెట్టించుకొని భోజనం వ్యాన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము అందరం అయితే తింటున్నాము, ఫుల్గా లాగిచ్చేసాం, బాగా ఆకలి మీద ఉన్నాం అందరం. ఎక్కువసేపు సముద్రంలో ఆడితే ఆకలి ఎక్కువ వేస్తుంది కదండి, అలా అని చెప్పేసి బాగా తినేసాము. ఫుల్గా తినేసి మళ్ళీ సముద్రంలో దిగాలన్నమాట. ఇప్పుడు సముద్రం దగ్గరికి వెళ్తాము. ఇంకా అందరం తిన్నాక అక్కకైతే ఇప్పుడు ఒక సర్ప్రైజ్ ఉందన్నమాట. అక్కకైతే తెలీదు ఆ సర్ప్రైజ్ ఉందని. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కేక్ అయితే కట్ చేయించాలి ఇప్పుడు. మేము ఏంటంటే కూల్ కేక్ అయితే తీసుకోలేదండి, నార్మల్ కేక్ తీసుకున్నాం. ఇంకా తినేసి సముద్రం దగ్గరికి అయితే వచ్చాము. చూడండి నా శివుడు కూడా నిమజ్జనం అయిపోయాడు, సముద్రం వచ్చేసింది. ఇంకా అక్క వాళ్ళది వెళ్ళిపోయింది, కీర్తిది ఒక్కదాందే అక్కడ ఉందన్నమాట. సుమాది, నాది, అక్క వాళ్ళది అందరి వెళ్ళిపోయినాయి, నిమజ్జనం అయిపోయినాయి. కీర్తిది ఒక్కటే ఉందన్నమాట. ఇంకా అందరం మళ్ళీ భోజనం అయిపోయాక సముద్రంలో ఆడటానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అక్క వాళ్ళు అయితే స్టార్టింగ్లోనే వెళ్ళారు. నేను కొంచెం వీడియో తీయమ్మ ఒడ్డున ఉంటాను. మళ్ళీ ఫోన్లు అక్కడ లోపలికి తీసుకెళ్తే అలా వచ్చినప్పుడు మనం నుంచోడానికి ఉండదు కదా, అందుకని చెప్పి కొద్దిసేపు వీడియో తీయించుకొని ఫోన్లు అయితే లోపల పడేయాలన్నమాట ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు కొద్దిసేపు ఆడుకొని అక్కకి సర్ప్రైజ్ ఇవ్వాలి కదా, సుమా దగ్గరికి వెళ్తున్నాను అనమాట. అక్కకి కేక్ కట్ చేయాలి. అక్కతో కొద్దిసేపు ఆడుకున్నాక తనకి తెలియకుండా తను అటు తిప్పి ఉంచు, అప్పుడు కేక్ తీసుకొస్తానని సుమాకు ముందే చెప్పాను. అందుకని అదంతా ఒక ప్లానింగ్గా చేసామన్నమాట. కాకపోతే కూల్ కేక్ అయితే తీసుకురాలేదు, అక్కడికి నార్మల్ కేక్ అయితే తీసుకెళ్ళాం. ఎందుకంటే కూల్ కేక్ కూలింగ్ పోయిద్ది కదండి గుంటూరు నుంచి తీసుకెళ్ళేసరికి, అందుకని చెప్పేసి నార్మల్ కేక్ తీసుకొచ్చాం. దాన్ని దాచిపెట్టలేక అల్లాడిపోయాం అనమాట. కీర్తి బ్యాగ్లో పెట్టి అటు పెట్టి ఇటు పెట్టి చాలా సేఫ్గా తీసుకొచ్చాము.
ఇంకా అదిగోండి, ఇంకా అందరం కొద్దిసేపు అయితే సముద్రంలో దిగి మళ్ళీ ఆడుకుంటున్నాం. సుమ అయితే ఏయో స్టెప్పులు చెప్తుంది. ఆ స్టెప్పులు వేయటానికి ఆమెమో సన్నగా ఉంది, మేమైతే ఆ నీళ్లు వచ్చి పడుతుంటే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఊగుతున్నాం. ఏదో మన దోశ స్టెప్ చెప్తుంది అనమాట, ఇలా రౌండ్గా తిరుగుదాము, ఇలా డ్యాన్స్ వేద్దాం అని అయితే చెప్తుంది స్టెప్పులు. అలా స్టెప్పులు వేయాలంటే కష్టమే కదా సుమ అనుకుంటున్నాము. తనంటే చిన్నపిల్ల కదా ఆడిద్దండి, మేమైతే ఆడలేం కదా, కానీ బాగా ఎంజాయ్ చేసాము. అదిగోండి ఇప్పుడైతే అలాగే ఇంకా కొద్దిసేపు ఆడిస్తుంది, ఆ స్టెప్పులన్నీ నేర్పిస్తుంది అనమాట. ఏది దోశ వేసినట్టు తిప్పండి, ఇంట్లో దోశ వేయట్లేదా మనం అని చెప్పి అయితే స్టెప్పులు వేపిస్తుంది చూడండి. కానీ అలా వచ్చినప్పుడు అలా స్టెప్ వేసేటప్పుడు ముందుకు వెళ్ళిపోతున్నాము. ఇంకా అందుకని అందరం రౌండ్గా పట్టుకొని కొద్దిసేపు అయితే ఆడుకున్నాము. కానీ ఫుల్ ఎంజాయ్ చేసామండి సముద్రంలో. నిజంగానే అక్కడ సముద్రంలో నుంచి ఇంకా టైం అయిపోయిందని బయటకు వచ్చామే కానీ లేకపోతే వచ్చేవాళ్ళం అయితే కాదు. ఇంకా అలా రౌండ్గా కొద్దిసేపు ఆడుకొని చిన్నపిల్లలం అయిపోయాం అందరము. చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా సముద్రానికి వెళ్తే ఇలాగే ఎంజాయ్ చేస్తారా? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా కార్తీక మాసంలో ఎక్కడికి వెళ్ళారో నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి చూడండి పిల్లల్ని, అదిగో సుమా వాళ్ళ అబ్బాయి అండి, ముందుకు వస్తే ఊరుకోవట్లేదు లక్ష్మక్క, ఒడ్డునే ఉండమంటుంది. వాడైతే అల్లాడుతున్నాడు లోపలికి రావాలని, అక్క అయితే అరుస్తుంది వాడిని రావద్దని. ఇదిగోండి ఇంకా కేక్ అయితే తీసుకొచ్చేసారు. అక్క ఎక్స్ప్రెషన్స్ చూడండి, అసలు అక్కకి ఇంకా అసలు కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. అంటే ఏడవటం కాదండి, ఆనంద బాష్పాలు, అట్లా అంత ఆనందపడిపోయింది అనమాట. ఎప్పుడూ చేయలేదంట అట్లా సముద్రం ఒడ్డు మీద. మామూలుగానే కేక్ కటింగ్ అనేది తక్కువ అంట అక్క. అసలు చూడండి ఎంత అసలు చాలా ఫీల్ అయింది, చాలా హ్యాపీగా. నేను కూడా ఫస్ట్ టైం అండి ఇట్లా సముద్రం ఒడ్డున, నాకు కూడా చేయలేదు ఎవరు. కాకపోతే ఫస్ట్ టైం చూస్తున్నాను, చేయటం కూడా ఫస్ట్ టైమే, ఎవరికి చేయలేదు ఇంతవరకు. ఆ రోజు అనుకోకుండా అక్క బర్త్డే రోజే మేము వెళ్ళటం జరిగింది కాబట్టి అందుకని నార్మల్ కేక్ అయితే తీసుకొచ్చి కట్ చేస్తున్నాం. అవన్నీ చూడండి, ఆ స్ప్రేలు కూడా తీసుకుంది కీర్తి, అవన్నీ కూడా కొనుక్కొచ్చింది అక్కడ. ఆ స్ప్రే కొడుతుంటే ఎక్కడ కేక్ మీద పడిద్దో అని చెప్పేసి అక్క అయితే కొట్టమాకండి అంటుంది. అది చూడండి ఎలా వంగోని కేక్ అడ్డంగా ఉంది, అది పడకూడదని కేక్ మీద. ఇంకా అవన్నీ కూడా ఇంకా చాలా ఎంజాయ్ చేసింది అనమాట. ఆ కేక్ మీద పడకూడదని వంగుంటుంది కేక్కి. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా అంతా అయిపోయాక ఆ క్రీమ్ అంతా కూడా మొహం నిండా రాసేసాం లక్ష్మక్కకి. అక్క ఫేషియల్ అక్క ఫేషియల్ అక్క అని మొత్తం రాసేస్తే తన ఆనందంలో ఇంకా అలా ఉండిపోయింది. కానీ మేము రాస్తున్నా కానీ తను ఏం అనట్లేదు అన్నట్ట. ఎందుకనంటే తను ఫస్ట్ టైం అంట ఇలా సముద్రంలో చేసుకోవటం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సముద్రం ఒడ్డున చాలా thanks చెప్తుంది అనమాట.
మాకు తెలీదు ఆ రోజు మేము అలా సర్ప్రైజ్ ఇస్తామని, అనుకోకుండా సముద్రం ట్రిప్ అయితే పెట్టింది ఆ రోజు. ఇంకా బాగా తనతో పాటు మేము కూడా బాగా ఎంజాయ్ చేసామండి, మామూలుగా కాదు, చాలా బాగా ఎంజాయ్ చేసాం. చిన్నపిల్లలు అయిపోయి అందరం ఆడుకున్నాం. ఇంకా చూడండి సుమాకు కూడా రాసేస్తున్నాను. సుమానైతే అస్సలు వదిలిపెట్టలేదు అనమాట, రాస్తానే ఉన్నాము. సుమా కూడా రాస్తుంది అందరికీ. ఇంకా అలా అందరం క్రీములు రాసుకొని ఇంకా కొద్దిసేపు కేక్ కటింగ్ అంతా అయిపోయాక కూడా అందరం తల అందరికీ అక్కకి కేక్ పెట్టేసి అక్క కూడా మా అందరికీ కేక్ పెట్టేసింది. ఇంకా వీడియో తీస్తుంది కదండి, కీర్తికి కూడా కేక్ పెట్టేసింది. పెట్టేసి ఇంకా సముద్రంలో మళ్ళీ ఆడుకోవాలంట. సుమా చూడండి నాకు ఎలా పూసారా అని చూపిస్తుంది, చూడు నాకు ఎలా పూసావో అని అంటుంది నన్ను. రా మళ్ళీ పూస్తానని చెప్పంటే అటు వెళ్ళిపోతుంది అనమాట. అక్కకి ముక్కు కావలేదని చెప్పి అక్కకి మళ్ళీ పూసాను. సుమా అంటుంది రా పూద్దు ఇంకేం చేస్తాం అని చెప్పి అయితే మళ్ళీ పూయించుకుంది అనమాట. ఇంకా ఇదిగోండి కేక్ అయితే తినేసాక మళ్ళీ సముద్రంలోకి వెళ్ళి మళ్ళీ ఆడుకుంటున్నాం అనమాట. అక్కడ మొత్తం అదిగోండి అసలు మామూలుగా కాదు, ఆ ఇసుకలో పడుకొని బొర్లాడి అటు ఇటు అసలు బాగా ఎంజాయ్ చేసాం. అక్కడి నుంచి రావాలని కూడా అనిపించట్లేదు. నేనైతే కొద్దిసేపు ధ్యానంలో అయితే కూర్చున్నాను తర్వాత. ఇంకా చాలా బాగుందండి. మీరందరూ కూడా ఎలా ఎంజాయ్ చేశారు కార్తీక మాసం నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదిగోండి చూడండి అక్క కూడా అసలు అక్క వెళ్దామా అని నేను అడుగుతున్నాను అక్కడ, అక్క వెళ్దామా ఇంకా టైం అవుతుంది కదా అప్పటికంటే, అప్పుడే ఎందుకు అప్పుడే ఎందుకు అంటుంది. ఇంకా సరే కూర్చొని ఉన్నాం కదా. ఇంకా అక్కడ చూడండి చేతిలో ఇసుక తీసుకొని అక్కడ శివలింగం లాగా చేసి నీళ్ళల్లో నిమజ్జనం లాగా ఇలా వదలమందనమాట. నేనేం ఇసుకతో ఆడుతున్నానని శివలింగం ఇట్లా ఇట్లా చేస్తుంటే దాన్ని అలా చేసుకొని నీళ్ళల్లో నిమజ్జనంలా చేయొచ్చు అని చెప్పేసి చెప్పింది అక్క. అందుకని అరిచేతిలో ఇసుక పెట్టుకొని శివలింగం చేసి నిమజ్జనం చేస్తున్నాం చూడండి. అది ఆగట్లేదు, వాటర్ ఉంది కదా, అయినా సరే దానికి మధ్యలో అలా అలా అంటున్నాము లింగానికి. చాలా బాగా అసలుకి అదంతా కూడా చూడండి ఆగింది. కొద్దిగా వాటర్ లాగే ఉంటుంది కానీ అట్లాగే చేసి దాన్ని ఇప్పుడైతే ఓం నమ శివాయ అని చెప్పేసి నిమజ్జనానికి అయితే కిందకు వదిలి దండం పెట్టుకుంటాం అనమాట. చాలా బాగుంది. మేమేంటంటే అల వచ్చేదాకా ఆపుదామని చెప్పేసి అలాగే పట్టుకున్నాం. అల వచ్చి మా చేతుల మీద పడేలాగా అలా కావాలనే ఉంచామండి. చాలా ఆనందం అనిపించింది అలా. ఇంకా అట్లా అయితే బాగా ఎంజాయ్ చేసాం, దండం పెట్టుకున్నాం. ఇంకా అలా వచ్చినప్పుడల్లా ముందుకి వెనక్కి పడిపోతూ ఉన్నాం అనమాట. అసలు అక్కడి నుంచి ఒడ్డు లోపల నుంచి అక్కడనే కూర్చోటమే కానీ లోపలికి వెళ్దామన్నా కానీ వద్దు ఇంకా చాలు ఇక్కడి వరకు అని అంటుంది అక్క. ఇంకా అక్కడే కూర్చొని ఉన్నాం. కొద్దిసేపు లోపలికి వెళ్ళాము, మళ్ళీ వచ్చేస్తున్నాము. లోపలికి వెళ్ళినప్పుడు అయితే వీడియో తీయలేదు, నుంచోనే ఉండాలి, అక్కడ కూర్చోడానికి కుదరదు కదా. ఇదిగోండి ఇంకా సుమా కూడా అటు అంతా మేము ఇంక పద్దాక ఇక్కడే కూర్చుంటున్నాం, లోపలికి వెళ్తుంది వస్తుంది మా దగ్గరికి. ఇంకా వాళ్ళ పిల్లల్ని అయితే అస్సలు లోపలికి వెళ్ళనివ్వట్లేదు సుమా వాళ్ళ అబ్బాయి అయితే.
అసలు మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు, నువ్వు లోపలికి వెళ్ళనివ్వవు, ఆడుకోనివ్వవు అని. అసలు ఆ సుమాన్ కూడా అరుస్తుంది అనమాట, పిల్లల్ని లోపలికి వెళ్ళనివ్వద్దని. మేము అలలు వచ్చినప్పుడల్లా ముందుకు పడిపోతున్నాం అని చెప్పి కీర్తి అయితే అడ్డంగా పడుకుందనమాట. కూర్చొని ఫోటోలు దిగండి, ఇదిగో నేను ఇక్కడ అడ్డం ఉంటానని చెప్పి. ఎందుకంటే ఫోటో తీసుకునే లోపే అలొచ్చి మమ్మల్ని ముందుకు నెట్టేస్తుంది, అందుకని చెప్పేసి అడ్డంగా ఉందన్నమాట. అక్కడ అడ్డంగా ఉంది. తర్వాత అక్క చూడండి పేరు రాసుకుంటుంది, నిఖిల్ పేరు రాసి దానికైతే సింబల్ వేసేస్తుంది అనమాట. అట్లా బాగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. సుమా కూడా రాసిందనమాట. ఏంటంటే రామని రాసింది, అందరి పేర్లు రాసుకుంటున్నారు, కాకపోతే నేనైతే రాయలేదండి. అక్కడ ఏంటంటే సముద్రంలో నుంచి బయటికి అయితే రాలేదు, అక్క వాళ్ళందరూ కూడా రాసుకుంటున్నారు. అట్లా బాగా ఎంజాయ్ చేసింది అక్క కూడా. ఇంకా మేమైతే అయిపోయిందండి, ఇంకా బయలుదేరటానికి రెడీ అయిపోయాము. ఇంకా వ్యాన్ ఎక్కడానికి ఇంకా వచ్చేసామండి. ఇంకా వ్యాన్ ఎక్కేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోవాలి. అప్పటికే 5:30 6 అయిపోయిందనమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి లేట్ అయిద్దని చెప్పి వచ్చేసాము. ఇంకా అలా కూల్ డ్రింక్స్ తాగేసి అందరం ఇంకా వ్యాన్ అయితే ఎక్కేసాము. చాలా ఎంజాయ్ చేసామండి పూర్తిగా. అసలు మామూలుగా ఆ రోజంతా కూడా అసలు మామూలు ఎంజాయ్మెంట్ కాదు, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇంకా దారి మధ్యలో చూడండి ఆంజనేయ స్వామి అయితే కనిపించారు, ఇంకా ఆయన కూడా తీసాను అనమాట. వచ్చేదాకా నేనైతే షార్ట్లు అయితే వీడియోస్ అవి నేను ఎడిట్ చేసుకుంటా ఉన్నాను. ఈలోపు గుంటూరు వచ్చేసింది అనమాట, టైం కూడా తెలియలేదు. ఇంకా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, bye bye.